కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ముందుగా వచ్చిన రుతుపవనాలు ఆశలు రేకెత్తించిన తర్వాత పరిణామాలు తీవ్ర నిరాశను కలిగించాయి. ఈ ఏడు ఇంతవరకు ఆశించిన మేర వర్షాలు లేవు. మరి ఆగస్టులోనైనా వరుణుడు విజృంభిస్తాడా, లేదంటే జులై మాదిరిగా ఉడత ఊపుడేనా అన్న సందేహాలు ఇప్పుడు కలుగుతున్నాయి.
రుతుపవనాలు ముందుగానే ప్రవేశించాయి. తర్వాత నాలుగు రోజుల్లోనే తెలంగాణలోకి వచ్చేశాయి. వారం రోజులు వరుణుడు హడావుడి చేశాడు. తర్వాత జూన్ నెలాఖరు వరకు చుక్క నేలకు రాలింది లేదు. ఏదో అక్కడక్కడా అడపాదడపా వర్షాలు తప్ప. అయితే ఈ ఏడాది సాధారణం కంటే అధికంగానే వర్షపాతం నమోదవుతుందని ఐఎండీ భావించింది. కనీసం జూలై నెలలో అయినా వర్షాలు కురుస్తాయా అనుకుంటే ఆశించినంతగా లేవు. ఇక తెలంగాణ వ్యాప్తంగా వర్షాకాలం సీజన్ ప్రారంభం నుంచి ఇప్పటి వరకు చూస్తే లోటు వర్షపాతం ఉంది. ముప్పై ఆరు సెంటీమీటర్లు నమోదు కావాల్సి ఉండగా కురిసింది కేవలం ఆరు శాతం మాత్రమే. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ వర్షాలు కురిశాయి. కానీ మెజార్టీ జిల్లాల్లో తక్కువగా పడింది. రెండు నెలల్లో ఆశించిన వర్షాలు లేక రైతులు ఆందోళనలో ఉన్నారు. కనీసం ఆగస్టులో అయినా వరుణుడు కరుణిస్తాడని ఆశగా చూస్తున్నారు. ఆగస్టు రెండో వారం తర్వాత వానలు పడే ఛాన్స్ ఉంటుందని అంచనా వేస్తోంది ఐఎండీ. ఎగువన వానలు పుష్కలంగా కురిసి ప్రస్తుతానికి జలాశయాల్లో నీరు ఉన్నా ఆగస్టులో కురవబోయే వర్షాలే కీలకమని అంటున్నారు అన్నదాతలు. వరుణదేవుడి కరుణ ఎలా ఉంటుందన్నది చూడాలి.